ఈ ప్రెస్ మీట్ ద్వారా రవిప్రకాష్ అన్న వ్యక్తి వాళ్ళ బృందం ఎంఎంపురాన్ని ఇంచుమించు రెండు కోట్ల ఆస్తి అది యాభై సంవత్సరాల మధ్య అందులో నివసిస్తూ మరి అద్దె గట్ట ఏమి లేకోకుండా మరి ఆ వరుసని అతను కబ్జా చేసింది కాకోకుండా ఎవడో దుర్మార్గుడు, దుష్టుడు, వాళ్ళ దొంగలు, అసలు దొంగల్లో పెద్ద దొంగ రవిప్రకాష్, తర్వాత రెండో దొంగ జోసెఫ్ రాజ్. మరి మేము ఇన్ని సంవత్సరాల సర్వీసులో నేను ఆస్తి అమ్మేసాను అన్నారు కాబట్టి ఎవరికి అమ్మానో అని తీసుకురండి ముందు. నేను తీసుకొచ్చి ఇక్కడ మహాసభలో పెట్టండి, ఇక్కడ మన సంఘం సభలో పెట్టి బెంజమిన్ గారి ద్వారా నేను ఈ ఆస్తి కొన్నాను అని చెప్పించండి, నేను ఒప్పుకుంటా. అంతేగాని మీరు పాంప్లెట్ వేసి బురద జల్లేసి మీరంతా దొంగలు. ఫీల్డ్ కౌన్సిల్ మన ముప్పై పదకొండు సంఘాల్లో ఇరవై ఏడు సంఘాలు ఇరవై ఏడు ఓట్లు నాకు వస్తే అతను మూడు ఓట్లు ఇవాళ నన్ను విమర్శించే హక్కు ఎవరిచ్చారు ప్రజాస్వామ్యంలో? అది చదువు ఉందా లేదా? చదువున్నవాడు ఈ ప్రజాస్వామ్యంలో బతకాలని మీ దగ్గర ఏమైనా చట్టవంతం అయితే తీసుకురండి, తప్పులేదు. అంతేగాని మీ ఇష్టమైన మాట్లాడితే ఇక్కడ మీరు చేసే చట్టానికి మేము అమలు అవ్వాలని మేము అవ్వము. మరి చాలా చదువు లేనంటే వాళ్ళు ఎమ్మెల్యేలు కూడా చేసిన వాళ్ళు ఉన్నారు, మంత్రులు చేసిన వాళ్ళు ఉన్నారు. నా ఒక్కడికే వర్తింతది ఇది. మీరు మాట్లాడేది ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి, విమర్శించండి, తప్పుంటే ఖండించండి, ఖండించొద్దని నేనంటే ఇది లేనిపోని అన్ని కూడా మీరు పోజేసి నా మీద ఇలా పాంప్లెట్ కానీ ఈసీవీ న్యూస్లో కానీ ఇలా చెప్తే జరుగుతమైతే రాబోయే రోజులు ఇంకా సీరియస్గా తీసుకుంటా. ఈ ఫీల్డ్ కౌన్సిల్ ద్వారా నాకున్న హక్కులను బట్టి నేను ఏం చేయాలో నాకు కూడా తెలుసు, అంత మూర్ఖుని మట్టి కాదు, మీరు అర్థం చేసుకోండి. మీరందరూ దొంగలు, నన్ను దొంగ అంటే ఎలా కుదురుద్ది? నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు అద్దె లేకుండా సిబిసిని దోసుకుతున్న పెద్ద దొంగ నువ్వు, రవిప్రకాష్ అన్న వ్యక్తి, నువ్వు పెద్ద దొంగవి. ఎదరోని దొంగలుగా ముద్రించమన్నది నీకు బాగా అలవాటు. ఫీల్డ్ కౌన్సిల్ ఎప్పుడు నడవనిచ్చావు నువ్వు? ఎప్పుడైనా నడవ నడవనిచ్చావా? ఏదో దాన్ని పెట్టుకుంటాం, ప్రతిపక్షం ఉందని చెప్తాం. నీ జీవితాంతం అందులోనే ఉండిపోతుంది, గుర్తు పెట్టుకో.
నేను చదువు లేకపోయినా నన్ను ప్రజలు ఎన్నుకున్నారు, నువ్వు కాదు ఎన్నుకున్నది, నన్ను ప్రజలు ఎన్నుకున్నారు. నేను ప్రజలకే చెప్తాను, మంచి జరిగినా చెడు జరిగినా క్షమాపణ చెప్తాను మన సంఘాలకి. అంతేగాని నీకు దొంగ బతుకు బతికి దొంగ బతికి నేను ఏమి ఎక్కడా కూడా సమాజంలో. అది జోసెఫ్ రాజు గారు అంత ఆరు చేసే పనులు కూడా నేను చేయను, అతను చేసే పనులు కూడా. దాన్ని గుర్తు పెట్టుకుని వీళ్ళందరూ పెద్ద దొంగలండి. ఎవరోడు దొంగ అంటే మరి కుదరదు. లేదు పబ్లిక్ మీటింగ్ రండి, షార్ట్ షార్ట్ని మాట్లాడుకుంటాం కాదు. సీఎం హై స్కూల్ గ్రౌండ్ లోనే ఎక్కడ పెడదాం పబ్లిక్ మీటింగ్ రండి, మాట్లాడదాం. ఎవరు దొంగ, ఎవరు నిక్కర్సో, ఎవరు అవినీతిమంతుడో ఆ గ్రౌండ్ లో తేల్చుకుందాం. ఇష్టమైనట్టు మాట్లాడి పాంప్లెట్లు వేసి నీకంటే ఎక్కువ వేయగలుగుతాను పాంప్లెట్, నీకంటే ఎక్కువ పంచగలుగుతాను. అయినా మీరు ఎన్ని ఎన్ని పాంప్లెట్లు పంచుతారు, ఎన్ని రకాలుగా చేస్తారో అది రెండు వేల పదకొండులో పేపర్లో ఇంచుమించు పది సార్లు పంచారు. పది సార్లు పంచినా పర్లా, తీసేరండి. నేను ఎవరికి అమ్మాను, సెంట్రల్ చర్చ్ ఎవరిదైనా రాయించుకున్నా ఎవరైనా రాశాడో ఆయన కూడా తీసేరండి. ఛాలెంజ్ చేస్తున్నాను, రండి. మీరు ఎప్పుడు మీటింగ్ పెరగాలన్నా రెడీ, ఫీల్డ్ కౌన్సిల్ తరఫున నేను రెడీగా ఉన్నాను. అంతేగాని మీ ఇష్టమైన దొంగ మాటలు మాట్లాడను. ఏదైనా నిక్కర్స్గానే ఉంటా, నిక్కర్స్గానే మాట్లాడతా. ఎవరి సొమ్ము మీద ఆధారపడే వ్యక్తిని కాదు నేను. నా సొమ్ము నేను ఎకరాలు అమ్మేసుకున్నాను వీటిల్లో, ఈ సిబిజేఎంసీలో దిగి ఎకరాలు ఎకరాలు అమ్మాను. ఆడేమమ్మాడో చూడు. అసలే ఉద్యోగాలు ఏంటని అని పెద్ద దొంగగా ముందు యాక్ట్ చేసినాడు రో ప్రకాష్, ఆస్తులు కొనుక్కున్నవాడు రో ప్రకాష్, ఉద్యోగాల డబ్బులు దెబ్బేసి. అంతేగాని వాడికి నేను ఎక్కడ రూపాయి తీసుకున్నానని ఈ మార్కెట్లో ఎక్కడైనా సరే ఈ జిల్లాల్లో నువ్వు నిరూపిస్తే నీ నిరూపణకు నేను ఒప్పుకుంటా. ఛాలెంజ్ చెప్తున్నా నీకు, అది మధ్య గుర్తు పెట్టుకో. అడుక్కునే వాళ్ళకి నాకు దండ అయింది, నాకు దండ అయిందని నేను ఏ సంఘానికి ఎలా నన్ను సంఘాలు ఎన్నుకున్నాయి, నిన్ను ఎన్నుకోలేదు. నువ్వు మంచివాడు అయితే సంఘాలన్నీ నీ దగ్గరికి వస్తాయి. పాస్టర్ గారు కూడా నువ్వు ఇష్టం అన్నట్టు మాట్లాడుతున్నావు. నేను వస్తా వాళ్ళ ఆటలు సాగమని ఏం చేస్తావు? నువ్వు వస్తే ఏం చేస్తావు చెప్పు. పాస్టర్లు ఏం చేస్తావు? పాస్టర్లు బతికించుకునే సంఘాలు నువ్వు నేను కాదు బతికిచ్చి సంఘాలు బతికిస్తున్నాయి. ఎవరు ఎవరు ఎలా మాట్లాడాలో ముందు నేర్చుకో. అంతేగాని నేర్చుకోకుండా ఇష్టం అన్నట్టు వాడు రోగమోకండి ఎవరైనా సరే. అది గుర్తు పెట్టుకుని మీరు వ్యవహారం చేయమని నేను అడుగుతున్నాను.